హాయ్ అండి, మనం అనేక దేవాలయాలకి వెళ్తూ ఉంటాం. ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేసి ఆ తర్వాతే లోపలికి వెళ్తాం. అసలు ఈ ధ్వజస్తంభాలు ఎప్పటి నుంచి ఏర్పాటు చేస్తున్నారు, ధ్వజస్తంభం పుట్టుక ఏమిటి, అసలు ఈ ధ్వజస్తంభం వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం, వచ్చేయండి. ఈ ధ్వజస్తంభం ఏర్పాటుకే ఓ కథ ఉంది. మహాభారత యుద్ధానంతరం పాండవుల్లో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుంటాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిగా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిలో గుణపాఠం చెప్పాలనుకుంటాడు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రురాజ్యాలను జయించి దేవతలకు బ్రాహ్మణులకు సంతృప్తిపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడి మాట శిరసా వహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేయించి ఆ యాగాశ్వానికి రక్షకులుగా నకులు సహదేవులను సైన్యంతో పంపుతాడు. ఆ యాగాశ్వము అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపూర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాత, పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధిస్తాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసి నకులు సహదేవులు భీష్మార్జునులు ఓడిపోతారు. తమ్ముళ్ళందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికై బయలుదేరగా శ్రీకృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుని యుద్ధంలో జయించడం సాధ్యం కాదని, మహాబలపరాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతనిని కపటోపాయంతోనే జయించవలెనని చెప్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరతారు. ఆ బ్రాహ్మణులను చూసి మయూరధ్వజుడు వారికి ధన దానం ఇవ్వదలచి ఏమి కావాలో కోరుకొమ్మని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మేమిద్దరం మీ దర్శనానికై వచ్చుచున్నాము. దారిలో ఒక సింహం అడ్డువచ్చి ఇతడి కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిచి పెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపురం రాజు అయిన మయూరధ్వజుని శరీర భాగంలోని సగభాగం నాకు ఆహారంగా అతడి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇస్తే, మీరు గనక ఆ శరీర భాగాన్ని తెచ్చి నాకు ఇచ్చిన ఎడల ఇతడిని వదిలివేస్తానని చెప్పింది. కనుక ప్రభువులు మాయందు దయతలిచి తమ శరీర భాగంలోని సగభాగాన్ని దానమిచ్చి ఇతడి కుమారుణ్ణి కాపాడమని కోరతారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగినట్లుగా ఏర్పాట్లు చేయించి భార్యాపుత్రులు అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్తాడు. వారు ఆయన శరీర భాగాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారడం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరపాటు పడుతున్నారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ భాగ్యము తనకు కలగడం లేదు కనుక నా ఎడమ కన్ను బాధతో కన్నీరు కారుస్తూ ఉన్నది అని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూపి మయూరధ్వజ, నీ దానగుణము అమోఘం. ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అంటాడు. పరమాత్మా, నా శరీరం నశించినా నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం నీ ముందు ఉండేలాగా అనుగ్రహించు అని కోరతాడు. అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పలికి మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున నీ గుర్తుగా ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటినాశ్రయించి ఎప్పుడూ నీ ఆత్మ దైవ సాన్నిధ్యంలోనే ఉంటుంది. ముందుగా నిన్ను దర్శించి ప్రదక్షిణలు నమస్కారాలు చేసిన తర్వాతనే వారి ఇష్టదైవాలను దర్శించుకుంటారు. ప్రతినిత్యం నీ ముందు ఎవరైతే దీపం వెలిగిస్తారో వారి జన్మ సఫలమవుతుంది. ధ్వజస్తంభంపై వెలిగించిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపమవుతుంది అంటూ అనుగ్రహిస్తాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమయ్యింది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట్ను దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మారింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.